స్వాతంత్ర సమరయోధుడు, హింసా మార్గం వద్దని అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని భారతదేశానికి సాధించి పెట్టిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని అక్టోబర్ నెల 2వ తేదీన దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం మన ఆనవాయితీ మరియు గర్వకారణం. దీనిలో భాగంగా 2వ తేదీ గురువారం నాడు సూళ్లూరుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న గాంధీజీ విగ్రహాన్ని పురపాలక సంఘం ఆధ్వర్యంలో అందంగా అలంకరించి ఆయన జయంతి వేడుకలను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ముందుగా గాంధీ విగ్రహానికి నమస్కరించి అనంతరం గాంధీజీని పూలమాలలతో సత్కరించారు. ఆమెతో పాటు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గాంధీజీ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన గాంధీజీ మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని, హింసను విడనాడి అహింసా మార్గంలోనే అనుకున్న కార్యాన్ని సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్, నీటి సంఘాల చైర్మన్ ఏజీ కిషోర్, చిట్టేటి పెరుమాళ్, మాధవ్ నాయుడు, అలవల శ్రీనివాసులు తదితర నేతలు పాల్గొన్నారు.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, सीताराम सीताराम, भज प्यारे तू सीताराम, ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान।
అందరికీ నమస్కారం. ఇవాళ అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి సందర్భంగా సూళ్లూరుపేట టౌన్లోని గాంధీజీ విగ్రహం దగ్గరకు వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ 156వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి నాయకులందరూ కూడా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ గారు మన స్వాతంత్రం రావడానికి ముఖ్యంగా ఆయన పెట్టుకున్న నినాదాలు సత్యం, అలాగే అహింస, ఇవి రెండు ముందుకు తీసుకొస్తూ మన భారతీయులందరికీ కూడా ఆయన ఒక మనిషిలాగే కాకుండా మనందరికీ ఆయన ఒక మార్గాన్ని చూపిస్తూ ముందుకెళ్లారు. ఆయన మార్గంలోనే నడుస్తూ అహింసని దూరం పెట్టి సత్యం ఎక్కువ చెప్తూ మన మాట కానీ చేసే పని కానీ మన మనసు కానీ నిర్మలంగా పెట్టుకుంటేనే మనకు నియోజకవర్గం కానీ లేదా రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ఇది ఎంతో తోడ్పడుతుందని మన గాంధీజీ గారు మనందరికీ నేర్పారు. ఆ బాటలోనే నడుస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి అసెంబ్లీ సెషన్స్ లోనూ మా కొత్తగా వచ్చిన శాసనసభ్యులందరికీ కూడా ఎప్పుడూ చెప్తారు, హింస వద్దు, అహింసతోనే మనం ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా ప్రశాంతంగా మనం రాజకీయం చేయాలని. అలాగే ఎవరు తప్పు చేసినా సరే అది ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా తప్పు చేసిన ఎవరైనా సరే శిక్షించే దీంట్లో వెళ్ళాలని, అహింస లేకుండా శాంతంగా మనము రాజకీయాన్ని సాగించాలని మన ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆ బాటలోనే తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు ఎప్పుడు కూడా ఆ బాటలోనే నడుస్తూ ఎక్కడ కూడా ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా, ముఖ్యంగా పేదవారిని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మనం ముందుకు సాగుతున్నాం. ఇంకా కూడా మన నాయకులందరూ కూడా అలాగే ముందుకు సాగాలని, గాంధీజీ ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ ఒక్కరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చెప్పినవన్నీ కూడా మనందరం గుర్తు తెచ్చుకుంటూ అలాగే ముందుకు సాగాలని, మీరందరూ కూడా అలాగే ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే ఆయన గాంధీజీ గారు ఎప్పుడు స్వచ్ఛాంధ్ర గురించి, మన పరిసరాలు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే మనము మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్రాన్ని ముందుకు తీసుకొచ్చి మన పరిసరాలు శుభ్రంగా ఉంటే మనకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఇవన్నీ మనకు హెల్దీ హ్యాబిట్స్ లాగా అలవాటు అవ్వాలని యోగాంధ్రాన్ని తీసుకురావడం అయినా స్వచ్ఛాంధ్రాన్ని తీసుకురావడం అయినా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ఆరోగ్యం కోసం అప్పుడు గాంధీజీ గారు చెప్పినవి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తూ ఆయన బాటలోనే మేమందరం నాయకులందరం కూడా నడుస్తున్నాం. ఇప్పుడు కూడా ప్రతి నెల మూడో శనివారం మన స్వచ్ఛాంధ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే గ్రామాభివృద్ధి కోసం కూడా ఆయన ఎప్పుడూ పాటుపడేవాడు. ఇప్పుడు కూడా మనము ముఖ్యంగా గ్రామాల్లో మనం అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు కూడా మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్నో రోడ్లు ఎప్పటి నుంచో ఆగిపోయిన అభివృద్ధిని కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్తూ అటు గాంధీ గారి మాటలు ఇటు చంద్రబాబు నాయుడు గారి మాటలు రెండు కూడా ఒకేలా ఉంటాయి కాబట్టి అవి రెండు ముందుకు తీసుకెళ్తూ మనము ఇంకా కూడా నడవాలని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.